హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Madhuri and welcome back to my channel Australialo Madhurimuchatlu.
India series start.
మేము ఆస్ట్రేలియా నుండి బర్త్డేకి ఒక 1 వీక్ ముందే వచ్చినాం. బట్ అంతకుముందే మా ఫ్యామిలీ వాళ్ళు అన్ని పనులు చూసుకున్నారనమాట. సో ఫంక్షన్ హాల్ కానీ ఫుడ్ విషయంలో కానీ అంతా వాళ్ళే మాట్లాడారు. అండ్ అది ఇంకా కొన్ని ఉంటాయి కదా మేము తీసుకోవాల్సినవి, అవి అందుకోసమని మేము షాప్కి వచ్చినాం అనమాట. అంటే ఏంటంటే అమ్మ వాళ్ళు పెట్టేవి ఉంటాయి కదా పిల్లలకి గోల్డ్ కానీ బట్టలు కానీ మాకు పెట్టేవి. సో అవి తీసుకోవడానికి మేము షాప్కి వచ్చినాం. ఏంటంటే మా తెలంగాణలోకి వెళ్ళిందంటే పుట్టింటోళ్ళు ఆడపిల్లకి బట్టలు పెట్టేది ఉంటుంది అనమాట. బియ్యం పోసుడు బట్టలు పెట్టుడు ఉంటుంది అనమాట ఏ ఫంక్షన్కైనా. సో అదనమాట. అట్లా మేము మా కోసం మాకు నచ్చినవి తీసుకోవాలని వాళ్ళు ఆగారు. సో మేము వచ్చినాక తీసుకోవాల్సి వచ్చింది, లేకపోతే అంతా ఆన్లైన్లోనే అయిపోయేది. ఇంకోటి ఏంటంటే మేము ఒక డ్రెస్ కోడ్ అనుకున్నాం అనమాట నలుగురం, నేను, నవీన్, రియా, మిక్కీ. మేము ఇలా వేసుకోవాలి నలుగురం. బట్ నేనేంటంటే శారీకి బదులు లెహంగా అనమాట అలా అనుకున్నాం. బట్ ఫైనల్గా అందరికీ సెట్ అయినాయి అనమాట బట్టలు బర్త్డేకి. సో ఇక ఫ్రెండ్స్ చుట్టాలు అందరూ కలవడం రావడం ఇల్లంతా సందడి సందడి ఉండే అనమాట. అసలు టైమే లేకుండే బర్త్డే వరకు అసలు నో రెస్ట్. అసలు వీడియోస్ కూడా నేను సరిగ్గా తీయలేకపోయినా, అంత బిజీ షెడ్యూల్ అనమాట.
ఇక్కడ ఎవరు రాకండి.
Happy birthday Riya.
Happy birthday Riya. Okay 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 okay. అంటించినట్టు fan వేయండి, ఒక ఉడకపోతే తట్టుకోలేదు.
Okay Riya.
ఇక్కడ పెట్టేసి నువ్వు ఈడ పెట్టు.
Riya.
ఒకసారి జరగండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
బర్త్డేకి అందరూ వచ్చారనమాట ఒకరోజు ముందే. సో ఏంటంటే ఇల్లంతా సందడి సందడిగా హడావుడి హడావుడి ఉండేదనమాట. కానీ ఆల్రెడీ 12 కదా, పిల్లలు ఇద్దరు బాగా నిద్రలు ఉన్నారు. సో అలా కేక్ కట్ చేద్దామని అనేసరికి వాళ్ళు కొంచెం కొంచెం చికాకు చికాకు చేసిర్రనమాట. మిక్కీ అసలు లేవలేదు, బాగా నిద్రలో ఉండనమాట. సో అటు ఇటు తిరగడం వల్ల కొంచెం అలసిపోయారు. కానీ ఇక తప్పలేదు, ఫస్ట్ బర్త్డే కదా అని ఇక బలవంతంగా బాధ అనిపించింది అట్లా ఏడుస్తుంటే, బట్ తప్పలేదు. ఇట్లా కేక్ కట్ చేపించి ఎమ్మటే పడుకోబెట్టినాం అనమాట. కొన్ని ఫొటోస్ దిగేసి అండ్ ఫ్యామిలీ అంతా తన ఫస్ట్ ఏంటంటే మిక్కీ బర్త్డేస్ మేము 4 అక్కడనే చేసినాం ఆస్ట్రేలియాలో. ఫ్యామిలీ ఎవ్వరు లేకుండే. బట్ రియా ఫస్ట్ బర్త్డే అందరితో కలిసి చేద్దాం అనుకుని మేము ఇండియాకి వచ్చినాం అనమాట. సో అందుకే నేను ఆఫ్టర్ డెలివరీ నేను ఇక్కడికి ఇండియాకి రాలేదు. ఫస్ట్ బర్త్డేకి వెళ్ళి అక్కడ గ్రాండ్గా చేద్దాం అన్నట్టు. సో ఫైనల్లీ ఫస్ట్ బర్త్డే రియాది ఫ్యామిలీతో అందరితో జరుగుతుందన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకు నవీన్కి. అండ్ మాది పెద్ద కుటుంబం అనమాట. పిల్లలు చాలామంది ఉంటారు. <laughs> సో చాలా చాలా ఇక మేమంతా కలిస్తే చాలా ఇక మస్తు ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు అందరూ కలవాలి, అందరి దగ్గర ఉండాలని అనుకుంటా. సో అప్పుడైతే అందరూ ఏంటంటే నేను అక్కడ ఒక్కదాన్నే ఉంటా కాబట్టి సో ఇలా ఫ్యామిలీతో అందరి దగ్గర ఉంటే నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. అది మస్తు మిస్ అవుతాను నేను అక్కడ ఉండి.
నైట్ కేక్ కటింగ్ తర్వాత పిల్లల్ని ఇద్దరిని పడుకోబెట్టినాం. ఎందుకంటే తెల్లారి ఫంక్షన్ ఉంటుంది కదా, మళ్ళీ ఇబ్బంది పడతారు రెస్ట్ లేకపోతే. సో వాళ్ళు పడుకున్నాక మేము ఇంకా కొన్ని పనులు చేసుకున్నాం అనమాట. ఏంటంటే బట్టలు పెట్టేవి ఉంటాయి కదా, పెట్టేవి అవన్నీ సెట్ చేసుకున్నాం అనమాట. అట్లాగే ఇక తెల్లారి ఫంక్షన్కి మేము ఏంటంటే ఇంటి ఆడపిల్లలు ఉంటారు కదా, అంటే నవీన్ వాళ్ళ సిస్టర్స్ వాళ్ళకి బట్టలు పెట్టాలన్నమాట. ఏంటంటే మా తెలంగాణ దిక్కు ఇంటి ఆడపిల్లలకి ఏ ఫంక్షన్ అయినా ఏ పండగలకైనా బట్టలు పెట్టడం తెలంగాణలో సంప్రదాయం అనమాట. అలాగే బియ్యం పోసుడు కూడా ఉంటుంది. అంటే కొన్ని ఫ్యామిలీస్కి ఉంటాయి, కొన్ని ఫ్యామిలీస్కి ఉంటాయి అనమాట. అట్లా బట్టలు పెట్టేదైతే ఖచ్చితంగా ఉంటుంది. సో అట్లా అని మా ఇంటి ఆడపిల్లలకి బట్టలు పెట్టినాం. అండ్ మా బావ వాళ్ళకి ఇలా పెట్టినాం అనమాట. సో అట్లా ఏంటంటే మేము లాస్ట్ మా పెళ్ళి అప్పుడే మా ఇంట్లో ఇట్లా చేసిరనమాట. అంటే అప్పటి నుండి మా రియా బర్త్డే వరకు మళ్ళీ ఏ ఫంక్షన్ ఇట్లా లేదు. సో మేము ఎప్పుడు ఇండియాకి వచ్చినా రావడం, చూడడం, కలవడం, వెళ్ళిపోవడమే తప్ప ఇలా బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ మా ఇంట్లో జరగలేదు, వేరే వాళ్ళ ఇంట్లో అయినాయి. బట్ ఇంకోటి ఏంటంటే మిక్కీ బర్త్డే 4 బర్త్డేలు మేము ఆస్ట్రేలియాలో చేసేసినాం. కానీ చేయడం వల్ల ఇక్కడ ఫ్యామిలీని బాగా మిస్ అయినాం అనమాట. సో రియా ఫస్ట్ బర్త్డే ఫ్యామిలీతో అందరితో కలిసి జరుపుకోవడం చాలా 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 హ్యాపీగా ఉంది. సో అందరికి బట్టలు పెట్టి కాళ్ళు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట.
అరే మిన్నుగా
పిన్ని పిన్ని
మిక్కీ కొంచెం జరుగునానా? పిన్ని కొంచెం జరుపు, వాళ్ళ ప్లేస్ సరిపోతుంది.
మిక్కీ ఇక్కడ ఎందుకు ఇంత సైలెంట్ కూర్చున్నాడంటే అందరికి బట్టలు పెడుతున్నారు నాకెందుకు పెడతలేరని బుంగమూతి పెట్టుకొని కూర్చున్నాడు. ఎంత క్యూట్గా కూర్చుండో. కానీ అమ్మ వాళ్ళు తర్వాత పెడతారు కదా, సో వాడు అంతసేపు కూడా వెయిట్ చేయలేకపోతుండు. అయితే ఇక మా అక్క అత్తమ్మకి పెడతాం కదా, సో అత్తమ్మతో పాటు మా బావ పిల్లలకి వాళ్ళ పక్కన కూర్చోబెట్టి పెట్టినాం అనమాట. అప్పుడు నిమ్మల పడ్డాడు. యాక్చువల్లీ బట్టలు మేము ఫంక్షన్ హాల్లోనే పెట్టాలి, కానీ ఏంటంటే మాకు అంత టైం ఉండదు అక్కడ, మళ్ళీ పిల్లలు ఏడుస్తారు, అంత టైం ఉండదని మేము ఇంట్లోనే పెట్టినాం. బట్ ఫొటోస్కి మాత్రం మళ్ళీ అక్కడ పెట్టాలన్నమాట, జస్ట్ ఫొటోస్ కోసం అని అంతే. అండ్ వీడియోస్ ఫొటోస్ అయితే చాలా తక్కువ అంటే చాలా తక్కువ తీసిన, ఎందుకంటే నా ఫోన్ నా దగ్గర లేకుండే అండ్ అంత టైం లేకుండే ఫస్ట్ ఆఫ్ ఆల్.
అమ్మది కూడా మ్యాచ్ అయింది.
మా డ్రెస్సెస్ ఫైనల్ లుక్ ఇదనమాట. పాపకి గౌను, నేను లెహెంగా, అండ్ మిక్కీ నవీన్ వచ్చేసి ఇట్లా ట్రెడిషనల్ వేర్ వేసారు మొత్తం. అండ్ మాకైతే మస్తు అనిపించింది. మేము అనుకున్నాం లావెండర్ కలర్ అని, సో ఎగ్జాక్ట్లీ అలానే వచ్చిందనమాట డ్రెస్సెస్. సో మస్తు అనిపించింది మాకు.
ఇంకా చాలా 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 ఫొటోస్ దిగినాం, ఎందుకంటే మేము లాస్ట్ మా మ్యారేజ్ అప్పుడు అనుకుంటా మేము ఇట్లా ఫోటోషూట్ ఇట్లా ఫ్యామిలీతో అంతా సెలబ్రేట్గా చేసుకుంది, ఫొటోస్ దిగింది. అండ్ అందుకోసమనే మేము ఫొటోస్ అయితే బాగా దిగినాం. అండ్ దీని ఫోటోగ్రాఫర్స్ కూడా ఎంత ఓపికతో దించారో. అండ్ ఇంకా ఏంటంటే రియని ఫొటోస్ దించడం చాలా కష్టమైందనమాట. ఆమె అసలు ఒక్క దగ్గర ఉండలేదు, అటు ఇటు అటు ఇటు తిరిగింది. కొంతసేపే అట్లుందనమాట. తర్వాత బాగా చికాకు చికాకు చేసింది. నేను నవీన్ అయితే మా పెళ్ళి ఫోటోషూట్ లెక్క దిగినాం అనమాట. సో అది అందరు అదే అన్నారు, మీ పాప బర్త్డే కాదు మీ రిసెప్షన్ లెక్క ఉంది అని అన్నారు అనమాట. సో అది కొంచెం మంచిగా అనిపించింది నాకు నవీన్కి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే రియా బర్త్డే కాబట్టి రియాని ఫొటోస్ ఎక్కువ తీయడానికి వాళ్ళు ట్రై చేసారు. బట్ తనేందంటే ఫేస్ కనిపించేటప్పుడు <laughs> ఏదో ఒకటి ఇట్లా చేస్తుందనమాట. అటు బెలూన్స్కి వెళ్ళి ఇట్లా స్టేజ్కి వెళ్ళి వెళ్ళిపోతుంది, ఇటు చూస్తలేదు. సో అట్లా తనని ఫేస్ సరిగ్గా కవర్ కావట్లేదు అనమాట ఫొటోస్ అప్పుడు. తర్వాత తను చాలా కొంచెం చికాకు చికాకు చేసింది. బట్ ఫైనల్లీ అయితే కొన్ని మంచిగానే దిగింది. బట్ తర్వాత మాత్రం మా మిక్కీ గాడు అయితే సూపర్ సూపర్ ఫొటోస్ దిగిండు, స్టిల్స్ ఇస్తున్నాడు. వాడు ఫస్ట్ నుంచి అయినా చాలా బాగా ఫొటోస్ దిగుతాడు అనమాట. బట్ రియా అలా కాదు, తను చాలా అగ్రెసివ్ అనమాట ఫొటోస్కి, చాలా ఇట్లా చేస్తుంది. బట్ మిక్కీ మాత్రం చాలా సపోర్ట్ చేస్తాడు. ఏదన్నా ఫొటోస్ దించాలన్నా ఏదైనా చెప్పినా. బట్ రియా మాత్రం టోటల్ ఆపోజిట్, తన ఫొటోసే దిగదు. అండ్ నేను మా ఆయన అయితే ఇక నిన్ననే పెళ్ళయింది, ఇవాళ రిసెప్షన్ అన్నట్టు ఫొటోస్ దిగినాం మేమిద్దరం. ఎందుకంటే మేము అప్పుడెప్పుడు మా పెళ్ళప్పుడు దిగినాం, ఎప్పుడు సెల్ఫీలు అట్లా ఇచ్చుకున్నాడే కానీ డైరెక్ట్ అయితే ఇట్లా దిగలేదనమాట. సో అట్లా దిగేసినాం ఫొటోస్. అండ్ అమ్మ నాన్న తమ్ముడు మాకు బట్టలు పెట్టిరనమాట. బట్టలు పెట్టి బర్త్డే మాత్రం సూపర్ జరిగింది. అనుకునే దానికన్నా ఇంకా బెస్ట్ అనమాట, బెస్ట్గా జరిగింది. చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే మేము అక్కడున్న ఆస్ట్రేలియా నుంచి అంటే 1 వీక్ ముందు వచ్చినా కూడా ఇక్కడ ఫ్యామిలీ అంతా అంటే మాకంత ప్రెజర్ పెట్టలేదు అనమాట. అందరు వాళ్ళే చూసుకున్నారు, మేము జస్ట్ వచ్చినాం అంతే. మొత్తం ఫ్యామిలీనే, ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ అనమాట నా ఫ్యామిలీ. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా.
ఒక్క నిమిషం. ఓకే. అయ్యా.
వీళ్ళు మా అత్తమ్మ వాళ్ళ అక్క చెల్లెలు అనమాట. అత్తమ్మ వాళ్ళని నిన్న మ్యారేజ్ అప్పుడు చూసినాం, మళ్ళీ ఇన్నాళ్ళకి చూసినాం. సో అత్తమ్మ వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకు కూడా బట్టలు పెట్టి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట. చాలా రోజుల తర్వాత కలిసినామని. సో అందరూ ఇలా కలవడం, మాట్లాడుకోవడం చాలా రోజులవుతుంది. అండ్ అది ఆ అకేషన్ అనేది రియా బర్త్డేగా మాకు తన బర్త్డేకి అందరూ ఇలా రావడం, కలవడం, మాట్లాడుకోవడం. అత్తమ్మకు చాలా రోజులు అవుతుంది అనమాట వాళ్ళ అక్క చెల్లెల్ని కలుసుకొని. సో అది కూడా ఆమెకి ఫిల్ అయిపోయిందనమాట. సో తర్వాత కొన్ని ఫొటోస్ అయితే నేను చెప్పాను కదా వీడియోస్ తీయలేకపోయినా, సో ఫొటోసే ఆల్మోస్ట్ ఫొటోస్లో ఉన్నాయి, వీడియోస్లో ఉంటాయి. అందుకోసమని నేను ఫొటోస్ అన్నీ వరుసగా పెడుతున్నా, చూసేయండి. This is my whole family photos అనమాట. సో కొన్ని మిస్ అయ్యి ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో అంటే ప్రాపర్ వీడియో పెట్టినప్పుడు నేను అందులో అన్నీ అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ Thanks for watching this video. Please do subscribe my channel Australialo Madhurimuchatlu. And video చివరి వరకు చూడండి. చూస్తే ఏ ఫొటోస్, ఈ ఫొటోస్ అన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి నాకు కామెంట్లో. And see you on next video. Bye bye.